Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం. నా పేరు dr Shaguftha. నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలా మంది బాడీలో ఓవర్ కూల్ అయిపోతుంది మా బాడీ, లేదంటే ఓవర్ హీట్ అయిపోతుంది. ఈ కూల్ బాడీని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఓవర్ హీట్ బ్యాలెన్స్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అని చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. చాలా మంది ఓవర్ హీట్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ బాడీలో అంటే లైక్ ఆయాసం ఎక్కువ రావడం, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం, దగ్గు రావడము, అంటే ఇప్పుడు కూర్చున్నా నిలబడినా ఒక కైండ్ ఆఫ్ హెవీనెస్ అనిపించడము, లంగ్స్ దగ్గర పట్టేసినట్టు అనిపించడము, ఇలా కామన్గా మనం చూస్తూ ఉంటాం. సో ఈ కంప్లైంట్స్ ఏ ఉన్నా సరే బాడీని కూల్ చేస్తూ, బాడీని బ్యాలెన్స్ చేస్తూ, స్పెషల్లీ అండ్ బాడీలో ఇమ్యూనిటీని పెంచి హార్ట్ని హెల్తీగా ఉంచేది. స్పెషల్లీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే మనకి ఊపిరితిత్తులు బాగుంటే ఆటోమేటిక్గా హార్ట్ హెల్తీగా ఉంటుంది. హార్ట్ హెల్తీగా ఉంటుంది, ఓవరాల్గా బాడీ హెల్తీగా ఉంటుంది. బట్ వీటన్నిటికంటే ఇంపార్టెంట్ నోరు బాగుండాలి, మౌత్ బాగుండాలి. ఎందుకంటే మనం తినే ఆహారం అంతా మౌత్ ద్వారానే కదా వెళ్ళేది. నోరు బాగుండాలి. అలా నోటిని బాగుంచి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే ఊపిరితిత్తులని హెల్తీగా ఉంచి లంగ్స్ని అండ్ స్పెషల్లీ హార్ట్ని కూడా హెల్తీగా ఉంచే best ప్రాపర్టీస్ కలిగి ఉన్నవి ఏంటంటే మన ఇంట్లో వాడతామంటే రెగ్యులర్గా స్వీట్స్లో వాడుతూ ఉంటాము, ఇలాచి ఏదైనా మసాలా కూరలు వాడుతుంటాం. వాటన్నింటిలో కాకుండా రోజు పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి ఇలాచి నోట్లో వేసుకోండి. ఇలాచి చాలా అద్భుతం అండి. ఈ మధ్యకాలంలో పిల్లలు ఎక్కువ మాట్లాడట్లేదు, నీళ్ళు సరిగా తాగట్లేదు. నీళ్ళు సరిగా తాగకపోతే ఏమవుతుంది, నోటి దుర్వాసన వస్తుంది. నోటి దుర్వాసన వస్తే ఏమవుతుంది ప్రాబ్లం, మాట్లాడలేదు సరిగా. సో ఒక షై ఫీల్ అవుతుంటారు. ఆ ఇలాచి నోట్లో వేసుకుని నములుతుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది. అసలు ఇలాచి అనేది చాలా వరకు మౌత్ నుంచి ప్రాబ్లమ్స్ ఒకటే కాకుండా బ్లడ్ని ప్యూరిఫై చేసే దాంట్లో, వెయిట్ మేనేజ్మెంట్ చేసే దాంట్లో, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం పోగొట్టే దాంట్లో, అండ్ స్పెషల్లీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే చాలా వరకు ఆయాస్తమా కానీ, ఆయాసం అనిపించడం కానీ, అంటే ఈ కేసెస్లో మనం ఏం చేస్తుంటాం, ఒక ఇలాచి చేసుకొని నములుతూ ఉండండి ఆయాసం తగ్గుతుందని చెప్తుంటాం. చాలా వరకు ఇంకొన్ని కేసెస్లో ఈ ఎక్కిళ్ళు వస్తుంటాయి చూడండి, విపరీతమైన ఎక్కిళ్ళు వస్తుంటాయి. ఆ ఎక్కిళ్ళు ఎలా అంటే నాన్ స్టాపబుల్గా వస్తుంటాయి. అప్పుడు చాలామంది కంగారు పడితే ఆ ఎక్కిళ్ళు తగ్గుతాయి అంటుంటారు. సో అలా కాకుండా ఒక ఇలాచి మంచి anti inflammatory properties, lung issues, heart issues, blood ప్యూరిఫికేషన్స్కి and specially బీపీని కంట్రోల్ చేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. పొటాషియం లెవెల్స్ కలిగి ఉంది కాబట్టి బీపీని కంట్రోల్ చేయడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇలాచి. నేను చెప్తుంటాను చాలా వరకు కేసెస్లో బీపీ హై ఉందని వస్తుంటా అంటారు. నేను అంటున్నాను మాకు ట్యాబ్లెట్స్ తీసుకోవడం ఇష్టం లేదు మేడం అంటుంటే నేను అంటాను, పొద్దున మంచిగా యోగా చేసుకోవడం, ప్రాణాయామం చేసుకోవడం, మెడిటేషన్ చేసుకోవడం, రోజులో ఒకటి మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి ఇలాచి నోట్లో వేసుకుని నమ్ముతుండండి, బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తుంటాను. సో హై బీపీ కేసెస్లో కానీ, బ్లడ్ ప్యూరిఫికేషన్ కేసెస్లో కానీ, లంగ్ ఇన్ఫెక్షన్ కేసెస్లో కానీ, హార్ట్ని హెల్తీగా ఉంచడంలో కానీ, వెయిట్ మేనేజ్మెంట్లో కానీ, వీటన్నిటికీ best సొల్యూషన్ అండి ఇలాచి. ఒకటే digestion ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. మనం తిన్న ఫుడ్ digestion ప్రాపర్గా అయితేనే బ్లడ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ బ్లడ్డే ప్రతి అవయవానికి వెళ్ళాలి. ఇది కామన్గా అందరికి తెలిసిన విషయం. ఆ digestion ఇంప్రూవ్ చేసే ప్రాపర్టీస్లో మనకి చాలా మనం మాట్లాడుకున్నాము. బట్ పర్టికులర్గా ఇలాచి గురించి కూడా చాలా అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి కాబట్టి బీపీని హై చేయనివ్వదు, బీపీని ఎప్పుడు బ్యాలెన్స్గా చేస్తుంది. అండ్ ఎక్కువ కోపం కూడా రానివ్వదు. ఇలాచి నోట్లో వేసుకుని నములుతున్న కొద్ది శాంతంగా ఉంటారు. నేను చెప్తుంటాను, ఎక్కువ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ అని వస్తూ ఉంటారు. వస్తుంటే ఇలాచి నోట్లో వేసుకుని నములుతుండండి, కొద్దిగా మెడిటేషన్స్ చేసుకోండి, ఆటోమేటిక్గా సెంటర్ కంట్రోల్లోకి వస్తుంది అంటుంటారు. కొన్ని చూస్తేనే మనకు తెలుస్తుంది బాడీని చాలా ఆ స్మెల్ చూస్తేనే ఒక రిలాక్సేషన్గా ఉంటుంది. ఇలాచి మనం ఎప్పుడైనా ఎదురుగా పెట్టుకొని మంచిగా స్మెల్ చూసామనుకోండి, చాలా వరకు స్మూత్ అంటే స్మూత్ అయిపోతుంది బాడీ, అంటే స్లో అయిపోద్ది కోపం కానీ. నేను చెప్తుంటాను, ఆల్మోస్ట్ ఎక్కడన్నా సరే రూమ్లో బ్యాడ్ స్మెల్ వస్తున్నా సరే ఇలాచిని క్రష్ చేసేసి ఒక దాంట్లో వేసి ఉంచండి, చాలా మంచి స్మెల్ వస్తుంది అని చెప్తుంటాను. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, గురకబడుతుంది, నిద్ర సరిగ్గా పట్టట్లేదు, అలాంటి వాళ్ళు కూడా ఇలాచిని క్రష్ చేసి నీళ్ళ రూమ్లో ఉంచండి, చాలా మంచిదండి. బేసికలీ ఇవి వినడమే కాదు, మీ అందరికీ తెలిసిన ప్రాపర్టీస్. కానీ దీంట్లో ఎందుకు ఇంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే చాలా వరకు బాడీని బ్యాలెన్స్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. కానీ ఇందులో కూడా బ్లాక్ ఇలాచీ ఉంటుంది అండ్ గ్రీన్ ఇలాచీ ఉంటుంది. గ్రీన్ ఇలాచీ ఇప్పుడు చూడండి, ఇది గ్రీన్ ఇలాచీ చూసారా. ఈ గ్రీన్ ఇలాచీ ఏం చేస్తుంది, బాడీని కూల్ చేయడంలో యూజ్ అవుతుంది. బాడీ కూల్ చేయడంలో అండ్ digestion ఇంప్రూవ్ చేసుకోవడంలో, కంటి సమస్యలు రాకుండా అండ్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుతుంది. అదే బ్లాక్ ఇలాచీ ఉంటుంది, నల్ల ఇలాచీ ఉంటుంది చూసారా, నల్లగా ఉంటాయి కొన్ని ఇలాచీస్. అవేంటంటే బాడీని హీట్ చేయడంలో అంటే హీట్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి. సో ఇలాచీలో కూడా రెండు రకాలు ఉన్నాయి. బాడీని కూల్ చేసే ఇలాచీని గ్రీన్ ఇలాచీ అంటారు, బాడీని కొద్దిగా హీట్ చేసే ఇలాచీని బ్లాక్ ఇలాచీ అంటారు. సో అలా బ్యాలెన్సింగ్, మీ బాడీలో ఓవర్ హీట్ ఉందనుకోండి, బాడీని కూల్ చేయాలి కాబట్టి గ్రీన్ ఇలాచీ వాడండి. బాడీ చాలా ఓవర్ కూల్ ఉందనుకోండి, సో కూల్ ఎక్కువ ఉందంటే మనం ఏం చేస్తాం, కొద్దిగా హీట్ చేస్తాం. దాన్ని హీట్ చేయడానికి ఏం చేస్తాం, బ్లాక్ ఇలాచీ. సో ఆపోజిట్గా యూజ్ చేస్తాం అన్నమాట. ఇలా ఇలాచీలో చాలా అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి. ఇలాచీని రెగ్యులర్గా తీసుకోండి, అది కూడా ఒక లిమిట్గా తీసుకోండి. అండ్ చాలామంది స్వీట్స్లో, మసాలా ఫుడ్స్లో ఒక ఫ్లేవర్ కోసం వాడుతూ ఉంటారు. అలా కాకుండా మనం నోట్లో వేసుకొని నములుతున్న కొద్ది కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి మంచి స్మెల్ ఉంటుంది స్పెషల్లీ. అండ్ మనం టీత్ని కూడా హెల్దీగా ఉంచుతుంది. అండ్ మౌత్ కూడా చాలా హైడ్రేటెడ్గా హెల్దీగా ఉండడానికి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి చూసారా ఇలాచి ఎన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయో. కాబట్టి ఇలాచిని రెగ్యులర్గా మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి నోట్లో వేసుకుని నములుతూ ఉండండి. అండ్ అప్పుడప్పుడు నీళ్ళలో క్రష్ చేసి నీళ్ళలో వేసుకొని మరించుకొని తాగండి. మనం రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా బాగా కంట్రోల్లోకి వస్తాయి. అండ్ గట్ని కూడా హెల్తీగా ఉంచుతాయి, బ్లడ్ని ప్యూరిఫై చేయడంలో యూజ్ అవుతాయి, కోపాన్ని కంట్రోల్ చేస్తాయి. స్పెషల్లీ ప్రతిరోజు మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి ఇలాచి నోట్లో వేసుకొని నమలడం కానీ, లేదంటే నీళ్ళలో వేసుకొని లైట్గా మరించుకొని తాగడం వల్ల బీపీని కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు మనం. కోపము, యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ ఇలాంటి ఏ కేసెస్లో కూడా మనం ఇలాచి నోట్లో వేసుకుని నమలడం వల్ల చాలా వరకు కూల్ అవుతుందండి బాడీ. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.